ఈ రోజున ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో వారికి కావలసినటువంటి ఓబీసీ విద్యార్థి సంఘం సంక్షేమ సంఘం వెబ్సైట్ లాంచ్ సందర్భంగా సోదరుడు డాక్టర్ యుఎన్ఆర్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఆవిష్కరింపజేయడానికి నాతోనే ఆవిష్కరింపజేసినందుకు గాను మొదటిగా వారికే శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. పోరాటాలు అనేది లేదంటే రాజకీయాలు అనేది ఏ విభాగమైనా కూడా ప్రస్తుత కాలమానంలో టెక్నాలజీ అడాప్షన్ అనేది ఒక భాగమైనటువంటి పరిస్థితుల్లో వెనుకబడిన కులాలకు చెందినటువంటి ఒక ఆర్గనైజేషన్, వాళ్ళ వెల్ఫేర్ గోల్తో ఏర్పడినటువంటి ఒక ఆర్గనైజేషను ఒక వెబ్సైటు ఏర్పాటు చేసుకోవడం అనేది నేను నిజంగా హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే వెనుకబాటుతనం కులంలో ఉందేమో కానీ ఆలోచనలు ఉండకూడదు, పోరాటంలో ఉండకూడదు. పోరాడే తత్వ పరిస్థితుల్లో కూడా ఎప్పటికప్పుడు ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా అన్నిట్లో కూడా అప్డేటెడ్గా ఉన్నప్పుడే ఆ వెనుకబాటుతనం నుంచి బయటపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రోజున వెనుకబడిన కులాల వాళ్ళని ఈ రకంగా ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి వారి హక్కుల కోసం కానీ వాళ్ళు హక్కులు హక్కులు కాలరా రాయబడుతున్నటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా కానీ పోరాడుతున్నటువంటి ఈ సంఘానికి, దానికి అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ యుఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలా, ఒక వెనుకబడిన వర్గాల కులంలో పుట్టినటువంటి నాయకుడిగా ఆయన మరిన్ని పోరాటాలు చేయాలా, పదవులు కూడా పొందాలా, రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి దీన్ని రూపకల్పన చేసిన వారికి కావచ్చు, ఈ సంఘంలో సభ్యులకు కావచ్చు, అధ్యక్షులకు కావచ్చు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అంతే స్థాయిలో మంచి జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటాను.